ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మంగళవారం 10 జూన్ 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, మంగళవారము. ఈరోజు తిథి శుక్ల చతుర్థి, చతుర్దశి. ఈ చతుర్దశి ఈరోజు ఉదయం 11:37 వరకు ఉంటుంది. తదుపరి పూర్ణిమ వస్తుంది. ఈరోజు మంగళవారం అనురాధ నక్షత్రము సాయంత్రం 6:03 వరకు ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు వృశ్చిక రాశిలో 9 జూన్ 2025 నుంచి 11 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయం మధ్యరాత్రి 12:09 నుంచి 1:50 వరకు ఉంటుంది. అలాగే దుర్ముహూర్తము ఉదయం 8:18 నుంచి 9:11 వరకు, తిరిగి రాత్రి 11:10 నుంచి 11:54 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 3:33 నుంచి 5:12 వరకు. అమృతగడ్డలు ఈరోజు ఉదయం 6:33 నుంచి 8:19 వరకు. యోగము సిద్ధియోగము ఈరోజు మధ్యాహ్నం 1:44 వరకు, తదుపరి సాధ్య. కరణము వణిజ ఈరోజు ఉదయం 11:37 వరకు, తదుపరి విష్టి మరుసటి రోజు 11వ తారీఖు 11వ తేదీ 12:29 వరకు ఉంటుంది. నక్షత్ర ఇక సూర్యుడు సంచరించే రాశులు పరిశీలిస్తే సూర్యుడు వృషభ రాశిలో 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. అశుభ సమయాల్లో ముఖ్యంగా గుళికా కాలం మధ్యాహ్నం 12:15 నుంచి 1:54 వరకు, యమగండ కాలము ఉదయం 8:57 నుంచి 10:36 వరకు. సూర్యోదయం ఈరోజు 5:40కి అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:51కి అవుతుంది. చంద్రోదయం సాయంత్రం 6:11, చంద్రాస్తమయము మధ్యరాత్రి తెల్లవారితే 11వ తారీఖు 11వ తేదీ 4:31 వరకు. దిన ప్రమాణం 13:11 13:11. అభిజిత్ లగ్నం మధ్యాహ్నం 12:15 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:45. ప్రయాణాలకు ఉత్తర దిశశూల అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ప్రయాణించాల్సి అంటే ఉత్తర వైపు వెళ్ళాలంటే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తర వైపు వెళ్ళండి. అలా కాకుండా ఇంట్లో నుంచి బయలుదేరకుంటే బెల్లం తిని కానీ బయలుదేరవచ్చు. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఈ దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రం వర్తిస్తుంది, రోజు ప్రయాణాలకు వర్తించదు.
ఇక ఈరోజు తారబలం చంద్రబలం పరిస్థితి ఏ నక్షత్రాలకి బాగుంది, ఏ నక్షత్రం బాగలేదనే విషయాన్ని పరిశీలిస్తే ముఖ్యంగా ఈరోజు నక్షత్రము అనురాధ నక్షత్రము ఉంటుంది సాయంత్రం 6:03 వరకు. కాబట్టి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి జన్మతారలో ఎలాంటి పనులైనా చేయకూడదు, కష్టం మీద ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమమైతే తార. పరమతారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే అశ్విని మఘ మూల వారికి మిత్రతార కాబట్టి మిత్రాల్లో ఎలాంటి పనులైనా చేసుకో చాలా శుభప్రదం ఈరోజు వీరికి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదంతార. నైదంతార అంటే చాలా ఇబ్బందులు కాబట్టి విడిచిపెట్టడం మంచిది. ప్రతి పనిని వాయిదా వేసుకోండి ఈ మూడు నక్షత్రాల వారు. కృత్తిక ఉత్తరాషాఢ వారికి సాధనతార. కార్యసిద్ధి, ఏ పని చేసుకున్నా చుట్టూ చాలా బాగుంటుంది. అన్ని రకాల కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఇంటర్వ్యూలకు, పాస్పోర్ట్లకు, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇకపోతే రోహిణి హస్త శ్రవణం నక్షత్రాలు ప్రత్యక్తారు. ప్రత్యక్తారు అంటే అంతా వ్యతిరేకమే ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే ముఖ్యమైన పని ఏదైనా ఉంటే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమం ఉంటుంది. అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే మాత్రం పెట్టుబడులకు నష్టం ఉండదు. అలాగే వాహన కొనుగోలు కానీ శస్త్రచికిత్సలు చేసుకుంటే క్షేమంగా ఉంటారు. ఇక ప్రయాణాలు కూడా చేసుకున్నా బాగుంటుంది ఈరోజు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో గొడవలు ఉంటాయి, మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడమే వచ్చింది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే విపత్తారలో బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సంపత్తార అవుతుంది కాబట్టి ఆర్థికానికి అంటే ధనానికి సంబంధించింది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి. ఇక తారా బలము రాత్రి సాయంత్రం 6:03 తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి జన్మతార కాబట్టి బాగాలేదు. అలాగే అశ్విని మఘముల పరమైతార కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ సాయంతార కాబట్టి బాగుంటుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కృత్తిక ఉత్తరాషాఢ వరకు నైదుంతారు కాబట్టి అన్ని పనులు సాయంత్రం 6:03 తర్వాత వాయిదా వేసుకోండి. రోహిణి హస్త శ్రవణం తర్వాత సాధంతారు కాబట్టి అన్ని రకాల కార్యాలు చేసుకోవచ్చు, బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట ప్రత్యక్తారు కాబట్టి ప్రతి పని వ్యతిరేకం విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిషం క్షేమతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. విపత్త పునర్వసు విశాఖ ఉత్తరభద్ర విపత్తారు కాబట్టి రాహు అధిపతి, గొడవ అవుతాయి, విడిచిపెట్టండి, బాగాలేదు.
పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సంవత్సరం కాబట్టి బాగుంటుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. చంద్రబలం ఉండే రాశులు వృషభము, మిథునము, కర్కాటకము, కన్యా, తుల, వృశ్చికము, మకరము, కుంభము మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంటుంది. మూడు రాశులకు మాత్రం చంద్రబలం లేదా వ్యయం అంటే మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు, మంచిది కాదు. ఇకపోతే గాతువారం ఈరోజు మకర రాశికి గాతువారం ఉంటుంది. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే మంగళవారం కాబట్టి అధిక శుభఫలితాలు పొందాలంటే ఏళ్ళనాటి శని ఉండే వాళ్ళంతా రుద్రాభిషేకం చేసుకోవడం, దశరథ కొత్త స్తోత్రం కానీ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి. నవగ్రహ ప్రదక్షిణాలు చేయగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా ఒక శనివారమైనా నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. బీదవారికి అన్నదానం చేయండి. అనాథ బాలురకు పుస్తకాలు ఇతరత్వ సహాయం చేస్తే, అనారోగ్యంతో ఉన్న బీదవారికి పళ్ళు మందులు సహాయం చేయడం వల్ల కూడా మీకు శని దోషాలు తొలగుతాయి. లేదా మృత్యుంజయ మహామంత్రం 27 సార్లు జపం చేసుకోండి. లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది వస్తే తగ్గుతాయి. ఇకపోతే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అభిషేకము అత్యధిక శుభఫలితాలు ఇస్తాయి. ఎవరికైతే వివాహ కుజ దోషం ఉందో 2, 4, 7, 8, 12లలో కుజుడున్నవారు కానీ ఈ 9 మంగళవారాల పాటు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుంటే 9 మంగళ వివాహ ప్రయత్నాలు విజయం లభిస్తుంటుంది. ఇక కుజదోషం జాతకంలో ఉండేవాళ్ళు మంగళ చండిక, స్త్రీలు అయితే మంగళ చండికా స్తోత్రం జీవితాంతం పారాయణ చేసుకోవాలి. మగవాళ్ళు అయితే అప్పుడప్పుడు రక్తదానం చేయడం కానీ, పోలీసు వాళ్ళకి నీళ్లు సప్లై చేయడం కానీ, పోలీసు వాళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండడం కానీ, అలాగే సుబ్రహ్మణ్యాష్టకం, సుబ్రహ్మణ్య కరాల ప్రతిరోజు పారాయణ చేసుకోవడము, అన్నదమ్ములను తమకంటే చిన్నవారిని గౌరవించడం, అలాంటి పనులు చేయడం వల్ల కుజదోష నివారణ జరుగుతుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి గాయత్రి మంత్రాన్ని కూడా ఈరోజు జపం చేసుకుంటే మంచిదే. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ 25 సార్లు జపం చేసుకోండి. దానివల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.